నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే ఐపీఎల్ టైటిల్ విజయోత్సవాల్లో గతంలో జరిగిన ఘోర విషాదం తర్వాత దాదాపు 3 నెలలుగా కొనసాగుతున్న మౌనానికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తెరదించిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఈ టైటిల్ విజయోత్సవాల తర్వాత దాదాపు చాలామంది, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు, కొంతమంది ఆ తొక్కిసలాటలో చాలా అనారోగ్య పరిస్థితికి కూడా గురైనారు. దీనికి సంబంధించి అభిమానులను తీవ్రంగా ఆ ఘటన కలిచివేసిన తొక్కిసలాట ఘటనపై తీవ్ర విమర్శలు కూడా ఎదుర్కొన్నారు అక్కడున్న వాళ్ళు ఫ్రాంచైజీ. ఏదైతే గురువారం సోషల్ మీడియా వేదికగా ఓ భావోద్వేగ సందేశాన్ని వాళ్ళు పంచుకోవడం అయితే జరిగింది. ఈ సందర్భంగా ఆర్సీబీ కేర్స్ పేరిట ఒక కొత్త కార్యక్రమాన్ని కూడా ప్రారంభించనున్నట్లు ప్రకటించడం జరిగింది. గత 3 నెలలుగా మా నిశ్శబ్దం అన్నది గౌరవాజరు కాదు, అది మా దుఃఖము అని చెప్పేసి కూడా ఆ టీం ప్రకటించడం జరిగింది. ఏదైతే జూన్ 4వ తేదీ అన్నీ మార్చేసింది, మనందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు మా హృదయాలు పగిలిపోయాయి. మా ఈ బాధలో నుంచే మేము అభిమానులకు అండగా నిలబడాలనే ఆలోచనతో ఆర్సీబీ కేర్స్కు ప్రాణం పోసాము అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇన్ని 3 మంత్స్ సైలెంట్కి కారణం ఈ ఒక్క రీజన్ అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం ఒక స్పందన కాదు, మా అభిమానులను గౌరవించడానికి, వారి గాయాలను మాన్పడానికి మేము వేస్తున్న ఒక ముందడుగు అని చెప్పేసి ఆ టీం అయితే చెప్పడం జరుగుతుంది. ఏదైతే వేడుకతో కాదు, బాధ్యతతో మీ ముందుకు వస్తున్నామని ఆర్సీబీ తమ ఇన్స్టాగ్రామ్ పోస్టులో పేర్కొన్నట్టయితే తెలుస్తుంది. మనం చూడొచ్చు, ఏదైతే జూన్ 4న ఆర్సీబీ తమ తొలి ఐపీఎల్ టైటిల్ని గెలిచిన సందర్భంగా బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం లోపల వేలాది మంది అభిమానులు వేడుకల కోసం గుమికూడారు. అక్కడ ఆ సమయంలో జరిగిన తొక్కిసలాటలో 11 మంది అయితే ప్రాణాలు కోల్పోగా 56 మంది గాయపడినట్టయితే తెలిసింది. ఈ ఘటనపై కర్ణాటక ప్రభుత్వం కూడా ఆర్సీబీ యాజమాన్యాన్ని అటు బాధ్యుల్ని చేయటంతో ఫ్రాంచైజీపై తీవ్ర వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. ఈ ఘటన జరిగిన వెంటనే సంతాపం ప్రకటించినప్పటికీ ఆ తర్వాత ఆర్సీబీ పాటించిన సుదీర్ఘ మౌనం విమర్శలకు అయితే దారితీసినట్టయితే తెలిసింది. ఈ ఘటన తర్వాత మృతుల కుటుంబాలకు 10 లక్షల చొప్పున పరిహారం కూడా ప్రకటించడంతో పాటు గాయపడిన వారికి వైద్య సహాయం కూడా అందించేందుకు ఫండ్ ఏర్పాటు కూడా చేశారు. ఈ విషాదం కేవలం ప్రాణ నష్టానికే పరిమితం కాలేదు. బెంగళూరులోని చారిత్రక చిన్నస్వామి స్టేడియం ప్రతిష్టను కూడా దెబ్బతీసింది. మనందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి కూడా గతంలో కూడా చర్చలు కూడా జరిగినాయి. ఏదైతే తొక్కిసలాట ఘటనపై జరిగిన విచారణలో స్టేడియం భద్రతా ప్రమాణాలపై సందేహాలు కూడా వ్యక్తమైనాయి. దీని ఫలితంగా వచ్చే నెలలో జరగాల్సిన మహిళల వన్డే ప్రపంచ కప్ వేదికల జాబితా నుంచి బెంగళూరును తప్పిస్తున్నట్లు ఐసీసీ ప్రకటించడం జరిగింది. ఇక బెంగళూరుకు బదులుగా ముంబైలో ఈ మ్యాచ్లు నిర్వహించనున్నట్లు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఏదేమైనా కూడా ఆర్సీబీకి సంబంధించి గతంలో ఆర్సీబీ టైటిల్ విన్ అయిన తర్వాత చాలా మంది దాదాపు 11 మంది ప్రాణాలు కోల్పోవడం, ఆ తర్వాత వాళ్ళు ఫండ్స్ రేజ్ చేయడం కావచ్చు, మృతుల కుటుంబాలకి ఆర్థిక సహాయం కావచ్చు, ఇవన్నీ చేస్తూనే వస్తున్నారు. దీనికి సంబంధించి అభిమానుల కోసం కొత్తగా వాళ్ళు చేస్తున్న ఈ ప్రయత్నం మరి ఏ రకంగా ఉంటుందో చూడాలి. మరి ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి fast news. నేను మీ కావ్య.